Welcome to my channel. నేను మీ Suvarna ని. ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో గుడ్ కామెంట్ పెట్టండి. నా ఒక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నా ఛానల్కి వెళ్ళి ప్రతి ఒక్క వీడియోని చూడండి. ఎలా ఉందో, మంచిగా ఉంటే మంచిగా ఉంది, బాగాలేదని లేకపోతే ఇట్లా మిస్టేక్స్ ఉన్నాయని ప్రతిదీ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు కాకరకాయ కారం చేశాను. నేను చేసే విధానం చూశాను, వీడియో తీశాను. అది వీడియోని మీకు ఇప్పుడు పెడుతున్నాను. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో గుడ్ కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కాకరకాయ కారం ఫ్రై చేసే విధానం నేనైతే ఇట్లాగా కాకరకాయని నిలువుగా చీల్చుకొని ఒక గంట ముందు చేస్తాను. చేసి ఎండలో పెడతాను. ఒక అర్ధ గంట గంట వరకు ఎండలో పెట్టినా కొంచెం వాటర్ పోతుంది. అంతకంటే ముందు రేపు చేస్తాననంగా అటు తొడిమి ఇటు తొడిమి తీసేసి ఉంచుతాను. రేపు అనంగా రేపు చేస్తాననగా కోసినాక ఒక గంట సేపు ఎండలో ఉంచుతాను. ఎందుకంటే కొంచెం తడి ఆరిపోతే మంచిగా వేగుతుంది, తొందరగా వేగుద్ది, బాగుంటుంది, తొందరగా అయిపోతుంది మనకి ఈజీగా. నూనె ఎక్కువ పట్టదు, నూనె దీనికి ఎక్కువ పీ
మనం కాకరకాయ ముక్కలు వేసుకోవచ్చు. ఇలా కొంచెం పసర కలర్ కనిపిస్తుంది కదా, అది కనిపిస్తుండగానే తీస్తేనే బాగుంటుంది. కొంచెం బ్లాక్ అయిపోయినాక తీస్తే బాగుంటుంది కాకరకాయ కారానికి. ఇప్పుడు అయిపోయింది ఆల్రెడీ, దీన్ని తీసేసుకోవడమే. చూడండి పచ్చి పచ్చిగా ఉందని కదా, కొసలు లోపల భాగం బాగా ఏగిపోయింది. మధ్యలో ఒకసారి ఇట్లా తిప్పుకుంటే అయిపోతుంది, ఊరికి కలపాల్సిన అవసరం లేదు. ఒకసారి ఇట్లా తిప్పితే అయిపోతుంది. చూడండి అప్పుడే కలర్ చేంజ్ అయిపోయింది. కొన్ని కొన్ని వేస్తాను, ఆయిల్ తక్కువ పోసి కొద్ది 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 కొద్దిగా వేపుకుంటాను, అట్లయితేనే మంచిగా ఉంటుంది. పక్కన కాకరకాయ ఫ్రై, పక్కన రైస్ కడిగి పెట్టేశాను, స్లోగా సిమ్లో పెట్టేస్తాను, అది అలానే ఉంటుంది. ఈలోపు ఈ కాకరకాయ ఫ్రై అయిపోతుంది. కాకరకాయ ఫ్రై గిన్నెలో కాకుండా ఇట్లా విడిగా పెడతాను, ఎందుకంటే కొంచెం ఆవిరిపోయి గట్టిగా ఉంటుంది, మెత్తబడకుండా ఉంటుంది. ఇట్లా కుల్లాగా పెట్టుకుంటే గట్టిగానే ఉంటుంది, మెత్తబడకుండా. కాకరకాయ కారానికి కావాల్సిన కారం వెల్లుల్లిపాయ. చాలా మంది వెల్లుల్లిపాయలు ఒలిసి ఒలిసి వేస్తారు, కానీ నేను ఒలవకుండానే ఈ కారంలోని ఇట్లనే పుట్టు పుట్టుకుండానే దంచుతాను. చూడండి మనకి ఇంత చిన్న సైజు ఒలుసుకోవడానికి కష్టం ఉంటుంది పాయలు. ఆ పాయలోని మనకి ఈ రకంగా కూడా ఉపయోగపడుతుంది. వెల్లుల్లిపాయ చిన్న చిన్న పాయ దంచుకోవడానికి మంచిగా ఉపయోగపడుతుంది. నేనైతే పొట్టు ఒలవకుండానే దంచుతాను కాకరకాయ కారంలో వేసి. కాకరకాయ కారానికి వేయించుకోవడానికి కాకరకాయలోని గింజలు మనం విడివిడిగా తీసి పెట్టుకున్నా కూడా, డివైడ్ చేసినా కూడా మళ్ళీ అక్కడక్కడ చితికి వస్తుంటే ఏపులోని అవి తీసేసుకోవాలి. మనం మళ్ళీ వేసే వేరే కాకరకాయ ముక్కలు వేసేటప్పుడు ఇదంతా మెత్తగా తీసేసుకోవాలి.
లాస్ట్కి ఈ గింజలు ఎందుకు వేస్తున్నానంటే చూపిస్తాను, ఎందుకు వేయించుతున్నానో, ఇవి తీసి ఏం చేస్తానో చూద్దురు. ఇవి మొత్తం గింజలే. గింజలు వేయించాక ఏం చేస్తానో చూడండి. చూసారా, తీసినప్పుడేమో కొంచెం గ్రీన్ కలర్ ఉంది, మళ్ళీ చూడండి ఆరిపోయినాక మనకి బ్లాక్ కలర్ వచ్చేసింది. అదే బాగా బ్లాక్ కలర్ వచ్చిందా ఉంచినాం అనుకో బొగ్గులాగా అయిపోతుంది. కొంచెం గ్రీన్ ఉండగానే తీసేయాలి. కాకరకాయ కారానికి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ ఎలాగ ఇవన్నీ ఎలా కలుపుతానో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు కాకరకాయలోకి నేను కారం తయారు చేసుకుంటున్నాను. ఫస్ట్ కారం వేసుకోవాలి.
కారం వేసుకున్నాక కారంలోకి వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ పొట్టు పొట్టుతోనే వేసి దంచుకోవాలి. బాగా వెల్లుల్లిపాయ చితికిందాక నూరుకోవాలి. వెల్లుల్లిపాయ నలిగినాక కొంచెం నూరినాక అట్టగట్టదు కనుక స్పూన్తోని మొత్తం చుట్టూ ఇట్లా దగ్గరికి తీసుకోవాలి. దగ్గరికి తీసుకొని కొద్దిగంతా ఉప్పు వేసుకోవాలి. కొంచెం అంటే ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే కారం బాగా కారం ఉంది కనుక ఎక్కువనే వేస్తున్నా. ఉప్పు నూరాల్సిన అవసరమే ఉండదు. ఏంటి అన్నిట్లోకి రోటి పచ్చళ్ళలోకి కళ్ళు ఉప్పు అని మెత్తడి ఉప్పు వేసింది అని అనుకుంటున్నారా? అంటే ఇది కాకరకాయ కారం కదా, పచ్చడి కాదు కదా. స్పూన్తో కలిపేసుకుంటే కలిసిపోతుంది. ఇది చింతపండు. చింతపండు ఏంటి కాకరకాయ కారంలో అనుకుంటున్నారా? చింతపండు వేసి ఒకసారి నూరిన కారం చూడండి ఎలా ఉంటుందో. కాకరకాయ కారం చాలా టేస్ట్ ఉంటుంది. దీన్ని కొంచెం కచ్చాబచ్చగా దంచుకోవాలి అంతా కలిసేదాకా. ఇట్లాగా ఈ విధంగా దంచుకున్నది డైరెక్ట్ మనం వేడివేడి అన్నంలోని కొంచెం నూనె చుక్కేసుకొని ఈ కారం కలుపుకొని తింటే టేస్ట్ మస్తు ఉంటుంది. బాగా దంచుకోవాలి. చింతపండు బాగా నలిగింది. ఒకసారి స్పూన్తోని మొత్తం అంతా దగ్గరికి లాక్కోవాలి. ఇప్పుడు నేను కాకరకాయ గింజలు వేయించాను కదా, ఆ గింజలు వేసి ఇందులో వేసి నూరుతాను. ఎందుకంటే కాకరకాయ కారంలో అక్కడక్కడ గింజలు పొట్టు పొట్టుగా కొంచెం గరుసు గరుసుగా తగులుతుంటే మస్తు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ కాకరకాయ గింజలు బాగా నలిగిన దాకా దంచుకోవాలి. ఏగిన గింజలు కారంలో కలిసేటాక దంచుకోవాలి. భలే ఉంటుందిలే టేస్ట్. చూడండి, దంచుతుంటేనే కర్ర కర్ర అంటున్నాయి. మా దాదాగాడు ఏందో పెట్టేస్తున్నాను కూడా చిన్నగా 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 దగ్గర దగ్గరగా వస్తున్నాడు రోడ్డు దగ్గరికి. బాగా పోట వేయాలి, ఎందుకంటే కాకరకాయ గింజలు బాగా మెదగాలి కనుక వెల్లుల్లిపాయకి చింతపండుకి మెత్తగా అయిపోతాయి, కారానికి ఉప్పుకి. అందుకోసం కొంచెం గట్టిగా పోటే వేయాలి.
ఇప్పుడు కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలి. నేనైతే పసుపు ఇందులోనే వేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ తాలింపు వేయను నేను పచ్చడికి. దంచిన అటు ఇటు మొత్తం కలవకపోయినా ఒక స్పూన్తో కొంచెం మళ్ళీ మనం తిప్పుకోవాలి, మొత్తం తిప్పుకోవాలి. ఇప్పుడు నేను చూడండి చేసే విధానం. కాకరకాయ ముక్కలు కొన్ని కొన్ని ఇందులో వేస్తాను. వేసి బాగా డొలిపించి కారం పట్టిన దాకా డొలిపిస్తాను. చిన్నగా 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 వచ్చేస్తుంది, దానికి ఏదో చేసి పెడుతున్నా నేనని. రోటిలో చేసింది ఏదైనా మస్తు టేస్ట్ ఉంటుందండి. ఇట్లా చేయండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మీరే చెప్తారు చాలా బాగుంది, మిమ్మల్ని చూసి మేము చేసామని చాలామంది వీడియోస్ తీసి చెప్తారు. ఈ విధంగా చేసి ప్రయత్నం చేయండి, ఇలా చాలా బాగుంటుంది. అసలు చాలా టేస్ట్ అంటే టేస్ట్ ఉంటుంది. ఇది లాస్ట్కి హాఫ్ కేజీ అనమాట. ఇవి హాఫ్ కేజీ కాకరకాయలు. హాఫ్ కేజీ కాకరకాయతోని కాకరకాయ కారం నేను చేసే విధానం ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే అని కాదు, దయచేసి ఒక్కసారి మీరు కూడా ఇలా చేసి చూడండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇలా చాలా రోజులు కూడా నిలువ ఉంటుంది, మస్తు టేస్ట్ ఉంటుంది. ఇట్లా రోట్లో ఇలా మనం మామిడికాయ పచ్చడి కలుపుకున్నట్టే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన కారం ఏం చేయాలంటే పైన జల్లాలి మంచిగా. కారం అంతా పైన జల్లిన తర్వాత దీనిపైన మనం నూనె పోసుకోవాలి. అయితే నేను కాగిన నూనె ఇప్పుడు వేయించాను కదా కాకరకాయ కారం, ఆ చల్లారినాకనే పోస్తున్నా. కానీ దీనికంటే పచ్చి నూనె, పల్లీ నూనె పోస్తే బాగుంటుంది. ఇది పల్లీ నూనె కాకపోతే కాకరకాయ వేయించిన నూనె పోస్తున్నా. అదే పచ్చి నూనె అయితే మస్తు మస్తు టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది, అసలు చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఒక రోజంతా మగ్గినాక మనం తింటే మస్తు మస్తు టేస్ట్ ఉంటుంది.
ఇది నేను చేసే విధానం కాకరకాయ కారం. దీన్ని నేను ఇలా చేస్తాను ఫ్రెండ్స్. ఇందులో పసుపు ఉంది, ఉప్పు ఉంది, కారం ఉంది, బాగుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా కావాలంటే మనకి ఇందులో మినప్పప్పు, పచ్చెనగపప్పు, ధనియాలు కూడా వే వేసుకొని చేసుకుంటే మళ్ళీ అదొక టేస్ట్ వస్తుంది. కానీ కాకరకాయ కారానికి ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే subscribe చేయండి, లైక్ చేయండి, గుడ్ కామెంట్ పెట్టండి కామెంట్ బాక్స్లోని. నా ఒక్క ప్రతి ఒక్క వీడియోని అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. నా నా ఛానల్కి వెళ్ళి ప్రతి ఒక్క వీడియోని చూడండి ఫ్రెండ్స్. నా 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 వీడియో కనుక నచ్చినట్టయితే subscribe. మా దాదాగాడు కొంచెం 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 రోడ్డు కాడికి వచ్చేసిండు, వాడికి ఏదో చేసి పెట్టేస్తున్నానని. ఇది కాకరకాయ కారం, మనుషులు మనం తినేది, అది అది తినేది కాదు, కానీ వచ్చేసింది.